చూడొచ్చు. బోర్డులు ఏమున్నా సరే అవతల పక్కన వేసుకోమనండి. అవన్నీ వంకర పోకుండా పీకించండి. కొంచెం టైం పోయినా డబ్బులు పోయినా పర్లేమని వంకర వంకర లేకుండా తీపించమనండి. ఇప్పుడు ఏడుతున్నాను నేను ఫోటోల కోసం, ఫోటోల కోసం ఏడుతున్నారు ఇప్పుడు. ఇంకోటి తీసే రెండు పక్కపడి సూపర్ లాగే ప్లాస్టిక్ అనేది మట్ల ఏదో ఎన్ని మొత్తం ఎత్తిచ్చాల బాయ్. ప్లాస్టిక్ దాంట్లో వేయండి. మరి గడ్డి గుడి తీయబడే డొక్కులు తీయబడండి. నువ్వు కూడా బాబా ఇక ఈ డొక్కులు కూడా దామే పడే ప్లాస్టిక్ దాంట్లో.
మీ వాసన ఒకడు.
ఏయ్, ప్లాస్టిక్ దీంట్లో ఏదో
ఎమ్మెల్యే రమ్మంటారమ్మా.
ఇదేగా? సరే, మీరుండి నేను ఈ పక్క కుక్క అంత పోగేసుకొచ్చిన వాళ్ళు దీంట్లో పడండి.
గిరిబాబు ఎమ్మెల్యే రమ్మంటారు.
డొక్కులను కాబట్టి ప్లాస్టిక్ వేయకూడదు మంటలో. ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు దాన్ని చూస్తా, వర్షాకాలంలో వస్తా. శనివారం 2-3 గంటలు పూర్తిగా ఇదే పని. 2-3 గంటలు.
ఈరోజు స్వచ్ఛతా హీ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పిలుపు మేరకు కూటమి నాయకులు, అధికారులు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది, విఆర్ఓలు, విఆర్ఏలు, డ్వాక్రా సంఘాల వారు, ఉపాధి హామీ పనివారితో సహా కలిపి ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఈ యొక్క స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు సోమవారపాడు నుండి సోమవారపాడు, గోపన్నపాలెం, గాలాయిగూడెం, గంగన్నగూడెం, 7వ మైలు, జోగన్నపాలెం, మొండూరు, చక్రాయగూడెం, వేగివాడ, తాళ్లగోకవరం వరకు ఈ యొక్క జంగారెడ్డిగూడెం వెళ్ళేటువంటి ప్రధాన రహదారి రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి గార్బేజ్ అంతా కూడా కలెక్షన్ చేయటం ప్రారంభించాం. ఇప్పటికే ఇంచుమించుగా సోమవరపాడు గ్రామం పూర్తిగా వచ్చింది. గోపనపాలెం గ్రామం కూడా భోజనం టయానికి మొత్తం అంతా కూడా క్లియర్ చేస్తాం. ఎక్కడా కూడా ఈ నియోజకవర్గంలో గార్బేజ్ అనేది సందుల్లో గొంతుల్లో కూడా రాబోయే రోజుల్లో ఎక్కడ ప్లాస్టిక్ వేస్ట్ అని కానీ, పిచ్చి మొక్కలు కానీ, నిరుపయోగంగా పడున్నటువంటి పాత సామానం కానీ ఎక్కడా రోడ్డు పక్కన లేకుండా చేయటం అనేది గవర్నమెంట్ యొక్క పిలుపు మేరకు దీన్ని పూర్తి స్థాయిలో ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా మరి దీన్ని తీర్చిదిద్దడంలో మా నాయకులు, కార్యకర్తలు, అధికారులు అందరూ కూడా తహసీల్దార్ దగ్గర నుండి ప్రతి వారు కూడా ఇవాళ చెత్త ఏరారు. చాలా శుభపరిణామం. ఇంకా పబ్లిక్లో కూడా మనం చెత్తను రోడ్డు మీద వేయకూడదు, మనకి బాధ్యత ఉండాలి అని ప్రతి పౌరుడికి కూడా ఈ యొక్క బాధ్యతని తెలియజేయడం మా బాధ్యత కాబట్టి పాలకులుగా ఆ దిశగా ప్రయాణం చేస్తున్నామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరేమైనా మీకు తెలిసిన వినూతనంగా చేసేటువంటి సూచనలు, సలహాలు ఇస్తే కూడా తప్పనిసరిగా పాటిస్తాం. ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త మీ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మీరు పరిశుభ్రంగా ఉంచిన తర్వాత మీకేం కావాలో అడగండి. రాష్ట్ర ప్రభుత్వం నుండి, కేంద్ర ప్రభుత్వం నుండి మనకి రావాల్సినటువంటి అన్ని విషయాల్లోనూ కూడా ఏ రకమైనటువంటి లోటు దెందులూరుకు రాకుండా చూసుకునే బాధ్యత మా మీద ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎంపీ గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెడుతున్నారు, మేము పెడుతున్నాం, జిల్లా కలెక్టర్ గారు పెడుతుంది, యంత్రాంగం అంతా పెడుతుంది, ఇన్ఛార్జ్ మినిస్టర్లు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ దిశగా ప్రయాణం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
నెలకి ఎన్నిసార్లు?
ప్రతి నెలకి 4 సార్లు పెడతాం. ప్రతి శనివారం పెడతాం. మూడో శనివారమే కాదు, ప్రతి శనివారం కూడా కాన్స్టిట్యున్సీ అంతా ఇదే పనిలో ఉంటారు. కాన్స్టిట్యున్సీ అంతా ప్రక్షాళన అయిపోయిన తర్వాత అప్పుడు నెలకు ఒక శనివారం పెడతాం. ఎక్కడైనా గార్బేజ్ పెరిగిపోతే ఎందుకు పెరిగిపోయిందో వాళ్ళకి వివరణ అడుగుతాం. పంచాయతీ సెక్రటరీది ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉంటారో వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు దాకా మనం బాధ్యత అప్పచెప్పలేదు కాబట్టి ఎవరిని రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయాలి. కానీ ఇక మీదట క్లీన్ చేసి అప్పచెప్పిన తర్వాత బాధ్యత అప్పచెప్తాం. ఎక్కడికక్కడ కలెక్టర్ గారితో మాట్లాడి గార్బేజ్ టబ్బులు పెడతాం. ఎవరింటి ముందు సెంటర్లో టబ్బులు ఉంటాయి. ఆ టబ్బుల్లో మా గ్రామ పంచాయతీ వాళ్ళు వెళ్ళి క్లియర్ చేస్తారు.